చాలా మటుకు కీటకాలు కరిచినప్పుడు డాక్టర్ను సంప్రదించకుండానే తగ్గిపోతుంటాయి. కానీ కొన్నిసార్లు మాత్రం నొప్పి, దురద అలానే ఉండిపోతుంటుంది. కీటకాలు కరిచినప్పుడు ఇన్ఫెక్షన్ అయి ఇలా జరుగుతుంది. ఇవి కరిచే సమయంలో మౌనంగా ఉండిపోతే కీటకాల్లో ఉన్న విషం మెల్లిమెల్లిగా రక్తంలో కలిసిపోతుంది. కొన్ని గంటల్లోనే ఆ శరీర భాగం వాచిపోతుంది. తేలు కుడితే మందే లేదు. అయితే వెంటనే డాక్టర్ను సంప్రదిస్తే శరీరంపై విష ప్రభావాన్ని తగ్గించడానికి వీలవుతుంది.
తేనెటీగలు, కందిరీగలు, చీమలు ఇటువంటి కీటకాలు కుట్టడం వల్ల అనేక రకాల వ్యాధులు వస్తాయి. ఈ కీటకాల లాలాజల స్రావం మనకు ఇరిటేషన్ కలిగిస్తాయి. ఈ కీటకాలు కుట్టడం వల్ల ప్రభావం ఒక్కోసారి స్వల్పంగా, ఒక్కోసారి తీవ్రంగా ఉండొచ్చు. ప్రమాదమేమీ ఉండదు, కానీ కుట్టిన చోట ఎర్రగా వాచి వేడిగా బాగా నొప్పిగా ఉంటుంది. అలర్జీ వల్ల చర్మంపై దద్దుర్లు వస్తాయి. కొంతమందికి ఈ కీటకాలు కుట్టడం వల్ల అలర్జిక్ షాక్ వస్తుంది. కీటకాలు కుడితే ఉండే లక్షణాలు గమనిస్తూ ఉండాలి. తేనెటీగలు సమూహంగా ఉంటాయి. ఒక తేనెటీగకు నష్టం జరిగితే మిగతా తేనెటీగలను అలర్ట్ చేస్తాయి. తేనెటీగల దాడిలో చనిపోతున్న సంఘటనల వెనుక బలమైన కారణం ఇదే. కుట్టిన ప్రదేశంలో కుట్టిన వెంటనే విపరీతమైన నొప్పి వస్తుంది. ఒక్కొక్కసారి కుట్టిన ప్రదేశంలో తెల్లని పొక్కులు వస్తాయి. నొప్పి, భయం వల్ల కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉంది. కొంతమందిలో శ్వాసలో ఇబ్బందిగా ఉంటుంది.
కీటకాలు వాటి వల్ల మనకు వచ్చేటువంటి ప్రమాదాల్లో ముఖ్యంగా మనం చూసేటువంటివి అంటే మన దేశంలో, భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో మనం చూసేది ముఖ్యంగా కందిరీగలు, తేనెటీగలు, గొంగళి పురుగులు, అలానే కొన్ని మిగతా చిన్న చిన్న పురుగులు, ఎగ్జోరిడ్ బగ్ అంటాం, మైట్ అంటాము. ఇటువంటి పురుగుల వల్ల వచ్చేటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని మనం చూస్తుంటాం. వీటిల్లో కందిరీగలు, తేనెటీగలు కుట్టడం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మనం మూడు దశల్లో చూడొచ్చు. చాలామందికి తీవ్రమైనటువంటి కుట్టినటువంటి మంట, నొప్పి, తర్వాత చిన్న దురద, చిన్న వాపు అనేది జనరల్గా సాధారణంగా మనం చూసేటువంటి విషయం. అదే గొంగళి పురుగు అయితే బాగా దురద ప్లస్ దాని చుట్టూతో ఎర్ర వాపు, దద్దు రావటం అనేది కామన్గా చూస్తుంటాం. కానీ కొంతమందిలో అంటే ఒక పది శాతం, పది నుంచి పదిహేను శాతం మందిలో వాళ్ళలో ఎగ్జాజరేటెడ్ రెస్పాన్స్ ఉండటం వలన లార్జ్ లోకల్ రియాక్షన్స్ అనేది మనం చూస్తుంటాం. లార్జ్ లోకల్ రియాక్షన్ అంటే కుట్టిన భాగం మొత్తం ఎర్రగా అవటం, పెద్ద వాపు రావటం, జ్వరం రావటం, బాగా నొప్పి, కళ్ళు తిరగటం, వాంతులు, ఇలాంటి సిమ్టమ్స్ కనపడటం అనేది దీన్ని లార్జ్ లోకల్ రియాక్షన్ వ్యవహరిస్తుంటారు. మూడో రకమైన రియాక్షన్ చాలా అరుదుగా చూస్తుంటాం, అనాఫైలాక్టిక్ రియాక్షన్స్ అంటాం. అంటే ఒక రకమైనటువంటి అలర్జిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళల్లో లేదా ఇంతకుముందు ఒకటి లేదా రెండు సార్లు ఆ కీటకం చేత కుట్టబడిన వాళ్ళల్లో వచ్చేటువంటి ఒక తీవ్రమైనటువంటి ఇమ్యూన్ రియాక్షన్, ఇది ప్రాణాంతకమైన విషయం.
కీటకాలు కుడితే ఏం చికిత్స చేయాలో తెలుసుకోవడం మంచిది. కీటకాల స్టింగ్ గాయంలో ఇరుక్కుని ఉంటే జాగ్రత్తగా చాకు మొనతో తీసివెయ్యాలి. కుట్టిన చోట వేడి నీళ్లతో కాపడం పెట్టాలి. కాలమైన్ లోషన్తో కానీ అమ్మోనియాతో కానీ కుట్టిన చోట రాయాలి. నొప్పికి ఆస్పిరిన్ మాత్ర ఇచ్చినా తగ్గుతుంది. వర్షాకాలం వచ్చిందంటే అనారోగ్యాలు వెంట వచ్చినట్టే. అపరిశుభ్ర వాతావరణం ఉండడంతో దోమలు, పురుగులు వృద్ధి చెందుతాయి. దీంతో ఇంట్లో వారు అనారోగ్యాలకు గురవుతుంటారు. దోమలు, పురుగుల నివారణ కోసం ఏవో మందులు వాడుతుంటారు. కానీ వీటి వల్ల ఇతర సమస్యలొచ్చే అవకాశం ఉందని పలువురు పేర్కొంటున్నారు.
ఇవి జరిగినప్పుడు మనం చేయగలిగినటువంటి ఫస్ట్ ఎయిడ్ ఏంటి, ప్రాథమిక చికిత్స ఏంటి? బయటికి ఇలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు, అవుట్డోర్స్కి వెళ్తున్నప్పుడు ఫుల్ హ్యాండ్స్ వేసుకోవటము, ఇన్సెక్ట్ రిపెల్లెంట్స్ వాడటము మనం చేయగలిగినటువంటి జాగ్రత్తలు. కుట్టిన సందర్భంలో ఫస్ట్ దాని నుంచి దూరంగా జరగటము, ఎందుకంటే జనరల్గా ఒక కందిరీ కుట్టిన తర్వాత అది మిగతా వాటి ఇన్ఫార్మ్ చేసి అవి గుంపులా రావడం జరుగుతుంది కనుక తొందరగా వాటి నుంచి దూరంగా ఉండటము. కుట్టిన తర్వాత దాంట్లో దాని కందిరీగా దాని యొక్క స్టింగ్ అనేది అలానే మిగిలిపోయి ఉంటే ఆ స్టింగ్ని తీసేయటము. లోకల్గా ఇంతకుముందు జనరల్గా నిమ్మకాయ రసం కానీ బేకింగ్ సోడా కానీ అప్లై చేయమని ఒక రికమెండేషన్ ఉండేది. కానీ ప్రస్తుతం ఇస్తున్న రికమెండేషన్స్ అయితే కనుక ఇటువంటివి కుట్టినప్పుడు ఫస్ట్ సబ్బు నీటితో దాన్ని కడిగి మంచు ఐస్ కోల్డ్ వాటర్ని కానీ లేదా ఐస్ని కానీ ఒక మందమైనటువంటి గుడ్డలో చుట్టి దాని చేత దాన్ని అద్దినట్టు చేయటం. సో తద్వారా మనం ఆ లోకల్గా బ్లడ్ వెజల్స్ అన్నీ సంకుచితమయ్యి దాని స్ప్రెడ్ని నివారించడానికి మనం చేస్తున్నటువంటి చర్య ఇది. అలానే కుట్టిన వెంటనే అయితే కనుక చేయి కిందకి పెట్టుకోవటము, సో that ఆ పాయిజన్ స్ప్రెడ్ కాకుండా. వాపు వచ్చిన దశలో చేతిని పై పెట్టుకోవటం, చేయి కానీ కాలు కానీ ఏ ఏ భాగంలో అయితే కుట్టబడిందో. మనం చేయగలిగినటువంటి నెక్స్ట్ ఫస్ట్.